Hello guys, welcome back to UG ACADEMY. నా పేరు గణేష్ కుమార్. సో ఫ్రెండ్స్, మనము ప్రిపరేషన్ని నిర్లక్ష్యం చేస్తున్నాము అంటే ఆ పదంలో ఉంది నిర్లక్ష్యం. లక్ష్యాన్ని మనం పక్కకి నెడుతున్నామని, లక్ష్యానికి మనం దూరం అయిపోతున్నామని. సో దాదాపు అందరు విద్యార్థులు, అంటే దాదాపు అంటే అందరూ అని నేను చెప్పను, కొంత చాలా వరకు కూడా ఏం చేస్తున్నారంటే ప్రిపరేషన్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో నెగ్లెక్ట్ చేయడానికి గల కారణాలు ఏంటో నేను ఒకసారి రాశాను. సో మెయిన్లీ పోస్ట్ పోన్ అవటం. అరే పోస్ట్ పోన్ అయింది కదా చదువుదాము అని చెప్పి కొంచెం దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఏమవుతుందంటే మన యొక్క టైం వేస్ట్ అవుతుంది. చూడండి, అయితే పోస్ట్ పోన్ అయిందంటే పోస్ట్ పోన్ అయినంత మాత్రం సరిపోతుందా? పోస్ట్ పోన్ అయితే నువ్వు అక్క మొత్తం డిఎస్సి కేటాయించినటువంటి సిలబస్ అంతా పూర్తి చేసావా? చూడండి, సిలబస్ అనేది చాలా ఎక్కువ, ఎంత చదివినా తరగదు, చదివినా సరే మళ్ళీ వెనక మళ్ళీ మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ఈ బేసిస్లో ఆలోచిస్తుంది, ఇన్ కేస్ పోస్ట్ పోన్ అయింది ఓకే, పోస్ట్ పోన్ అయినా సరే మనము డిఎస్సి సంపాదించడానికి కావాల్సిన అర్హతను కలిగి ఉన్నామా లేదా? అర్హతను కలిగి ఉన్న మీన్స్ మనం ఆ సిలబస్ పూర్తి చేయాలి. అలాగే పూర్తి చేసిన సిలబస్ మనము రివిజన్ చేస్తున్నామా లేదా? సిలబస్ పూర్తి చేయడమే కాదు, దాన్ని రివిజన్ చేస్తూ ఉండాలి కూడా. సో సిలబస్ని మనం పూర్తి చేసి దాన్ని రివిజన్ చేస్తున్నామా? ఇంకా రివిజన్ చేసినట్లయితే అప్పటికీ కొన్ని మనం మిస్ అవుతాం కాబట్టి టెస్ట్ సిరీస్ అనేది రాయాలి. టెస్ట్ సిరీస్ రాస్తున్నాము. సో ఈ మూడు మనం చేస్తున్నామో లేదో చూసుకోవాలి. ఇంకా దీని తర్వాత ఇంకో స్టెప్ కూడా ఉంది. టెస్ట్ సిరీస్ రాసిన తర్వాత మనం దాన్ని వెరిఫై కూడా చేసుకోవాలి. సరిగ్గా వెరిఫై చేసుకుంటున్నామో లేదో చూడండి, ఎంత ప్రాసెస్ ఉంది. సో ఇదంతా మనం చేస్తున్నాం లేదా? పోస్ట్ అయింది ఓకే, బట్ ఇవన్నీ చేస్తుంటే నువ్వు సక్సెస్ కి దగ్గరలో ఉన్నావు. అవన్నీ చేయట్లేదు, నెగ్లెక్ట్ చేస్తున్నావు అంటే నువ్వు సక్సెస్ దూరం అయిపోతున్నావు అని అర్థం. సో ఈ క్రైటీరియా ఇంకా ఆలోచిస్తే నిర్లక్ష్యం అనేది టైం ఉంది కదా చదువుదాము, ఈరోజు ఏదో పని ఉంది అక్కడికి వెళ్ళాలి, ఏదో హాస్పిటల్ మా ఊరు నుంచి వచ్చారు హాస్పిటల్కి వెళ్ళాలి చూపించాలి, లేదా ఏమైనా మ్యారేజెస్ ఉన్నాయి, లేదా ఫంక్షన్స్ ఉన్నాయి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవో ఒకటి. ఈరోజు పెళ్ళి ఉంది, ఎవరిదో బెస్ట్ ఫ్రెండ్ వెళ్ళిపోవాలి, తర్వాత ఎవరిదో ఫంక్షన్ ఉంది ఫంక్షన్కి వెళ్ళాలి. అదే ఎగ్జామ్ 2 నెలల్లో ఉందని చెప్పి 3 నెలల్లో ఉందని చెప్పి ఎక్కడికి వెళ్తావా? నీ లైఫ్ కంటే ఇదే ఇంపార్టెంట్ కాదు కదా. సో మన లైఫ్ కంటే ఇదేది ఇంపార్టెంట్ కాదు కాబట్టి 2 నెలల ఎగ్జామ్ ఉంటే ఏ రకంగా చదువుతావో ఇప్పుడు అదే రకంగా చదవాలి. ఎక్కడ టైం వేస్ట్ అని నేను అనగానే ఎక్కడ చిన్న రిలాక్సేషన్ తీసుకోవాలంటే నా దృష్టిలో, అంటే నాకు ఒపీనియన్స్ చెప్తున్నాను నేను ఎప్పుడు కూడా, ఇది కరెక్ట్ అని నేను చెప్పను, కానీ నా ఒపీనియన్స్ ఎవరికి నచ్చితే వాళ్ళు ఫాలో అవ్వచ్చు. ఎక్కడ నువ్వు కొంచెం టైం వేస్ట్ చేసుకునే వెసులుబాటు నీకు ఉందంటే కొంచెం నిద్ర. ఎగ్జామ్ 2 నెలల్లో ఉందంటే 6 అవర్స్ నిద్రపోతాను. సో ఒక 7 అవర్స్ 8 అవర్స్ నిద్రపో, తప్పేం లేదు. మంచిగా నిద్రపోతే మంచిగా ప్రిపరేషన్ అనేది క్వాలిటీగా ఉంటుంది. ఎక్కడ చిన్న వెసులుబాటు నిద్ర దగ్గర మాత్రమే కొంచెం నిద్ర ఎక్కువ తీసుకొని నీ యొక్క ప్రిపరేషన్ క్వాలిటేటివ్గా చేసుకో. ఎగ్జామ్ దగ్గర పడుతున్నప్పుడు ఎలాగో మనం అంత నిద్రపోలేము, ఎందుకంటే నిద్రపోయినా సరే మనకు నిద్ర పట్టదు, అంటే ఎగ్జామ్కి రివిజన్కి ఎక్కువ బ్యాలెన్స్ ఉండిపోతుంది కాబట్టి చదవలేము.
కాబట్టి నిద్ర తక్కువ తీసుకుంటాం. కాబట్టి ఆ ఒక్క విషయంలోనే రిలాక్సేషన్ తీసుకోవాలి తప్ప ఇంకే విషయంలో ఏదో ఫంక్షన్ ఉంది, పెళ్ళి, ఇప్పుడు మాఘమాసం పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అందరూ చెప్తారు రావాలంటారు, టెంప్ట్ అయ్యి వెళ్ళావా తర్వాత మనం ట్రబుల్లోకి వెళ్తాం. కాబట్టి ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండాలి. మన ఫ్రెండ్స్కి మనమే కన్విన్స్ చేసి చెప్పుకోవాలి. సో 2 నెలల్లో ఉంటే ఏ రకంగా ప్రిపేర్ అవుతావు ఎగ్జామ్కి, ఇప్పుడు అదే రకంగా ప్రిపరేషన్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఫోకస్ మిస్ అవ్వడం. ఏదో ఫంక్షన్కి వెళ్తాం, పెళ్ళికి వెళ్తాం, ఆ రోజు రాత్రి అంతా ఉంటాం, ఏదో తిరుగుతాం, సరదాగా డ్యాన్సులు చేస్తాం. తర్వాత వచ్చేటప్పటికి పుస్తకం తీస్తే అంత ఫోకస్ చేయలేము, ఎందుకంటే మనలో ఉన్న టైట్నెస్ అనేది మనం చదవలేము. సో ఎంత ఫోకస్ చేసినా చేయలేవు. అప్పుడు నిద్రపోవాలనిపిస్తుంది, నిద్రపోతావు, మళ్ళీ ఏదో సాయంత్రంకి ఎప్పుడు లెగిస్తావు, అప్పుడు చదువుదామంటే కొంచెం డిజీనెస్ అనేది ఉంటుంది. సో ఇలాగ ఒక 2-3 సార్లు జరిగిందంటే ఏమవుతుందంటే సడన్గా మన ఫ్రెండ్స్లోనే ఎవరో ఒకరు ఏదో క్వశ్చన్ అడిగేటప్పటికి అది నువ్వు చదివిందే నీకు వచ్చిందైనా దాన్ని మర్చిపోవడం వల్ల చెప్పలేకపోతే నీకు నువ్వే బాధపడిపోతావు. అదే నేను చదివిందే నేను చెప్పలేకపోతున్నాను, నేను అంత మర్చిపోతున్నాను అంటే ఒక స్థాయి నుంచి గందరగోళం గురయ్యే స్థాయి వరకు వెళ్ళిపోతాం. సో అక్కడ మళ్ళీ ఏదో ఒక బ్రేక్ పడింది అనుకుంటే లేదా హెల్త్ బాగోకపోవడం, లేదా ఏదో ఒక అర్జెంట్ పని పడటం వల్ల అది మళ్ళీ పోస్ట్ ఇంకో పని. ఎప్పుడు కూడా అటువైపు వెళ్ళిపోతే ప్రిపరేషన్ ట్రాక్ తప్పిపోతే ఇంకా దూరం అయిపోతాం ప్రిపరేషన్కి. ఇప్పుడు కూడా కన్సిస్టెంట్ ప్రిపరేషన్ అనే ట్రాక్ పై ఉంటే మన ప్రిపరేషన్ చక్కగా వెళ్తుంది. సో ఇలా చేయడం వల్ల మనం ఏమవుతామంటే ఒక వారం 10 రోజులకే తీవ్రమైన గందరగోళానికి గురైపోయి నేను ఇంకేం చదివినా నాకు గుర్తుండట్లేదు అని చెప్పి ఆందోళన ఎక్కువైపోతుంది ప్రిపరేషన్ కంటే. ఆందోళన ఎప్పుడు ఎక్కువైపోతుందో నువ్వు దీనిపై మళ్ళీ ఫోకస్ చేయలేవు. ఎప్పుడైతే నువ్వు మన ఫ్రెండ్స్ అడుగుతున్న క్వశ్చన్స్కి లేదా ఎగ్జామ్ పేపర్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తున్నావో నీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు ఏమవుతుంది, మరింత బాగా ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ నీకు తగ్గిపోతుందో ఇంకా నువ్వు గందరగోళానికి గురి ఇంకా అంటే ప్రిపరేషన్ ఇంకా డీవియేట్ దూరం అయిపోతుంది. కాబట్టి ఈ రకమైనవి సో ఫోకస్ అనేది మిస్ చేసుకుంటావు, నీకు నువ్వు తెలియకుండానే ఫోకస్ మిస్ చేసుకుని నీలో నువ్వే బాధపడుతూ ఉంటావు. నేను ఎగ్జామ్ ప్రిపరేషన్ బాగా చేయట్లేదు నీకే అర్థమైపోయి దాని గురించిన ఆందోళన ఎక్కువైపోతుంది. అలాగే రాని సబ్జెక్ట్స్ గురించి భయం. కొందరు చదువుతూ ఉంటారు కానీ వీరికి రాని సబ్జెక్ట్స్ గురించి కొంత భయం ఉంటుంది. ఫర్ సపోజ్ మ్యాథమెటిక్స్ ఉంది, ఇది కొందరికి టఫ్గా అనిపించవచ్చు. అనిపించిన వాళ్ళు ఏంటంటే మ్యాథమెటిక్స్లో కొన్ని ఈజీ టాపిక్స్ ఉంటాయి. ఆ మ్యాథమెటిక్స్ అంతా కష్టంగా ఉంది కదా, నీకు కొన్ని చాప్టర్స్ కొంచెం కష్టంగా అనిపిస్తాయి, కానీ ఈజీగా మార్క్స్ వచ్చే చాప్టర్స్ ఉంటాయి. వాటిని మనము గ్రిప్లోకి తెచ్చుకోవాలి, వాటి నుంచి మార్క్స్ పోనకూడదు. సరే, ఏవో కొన్ని చాప్టర్స్ రాలేదు, వాటిలో కొంచెం యావరేజ్గా ప్రయత్నిస్తూ ఉంటే ఎగ్జామ్లో దాని నుంచి ఈజీ క్వశ్చన్ వస్తే ఆన్సర్ చేయగలరు. సో ఈ రకంగా మనం ప్రిపరేషన్ బ్యాలెన్స్ చేసుకోవాలి. వచ్చిన టాపిక్స్ని అలాగే రాని టాపిక్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ రివిజన్ చేసుకుంటూ రాని వాటి నుంచి కూడా ఈజీగా మార్క్స్ ఎక్కడ వస్తాయి ఇలా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రిపరేషన్ సాగించాలి. సో ఈ రకమైన కారణాలు ఉండి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా ఉంటే మీరు కామెంట్లో చెప్పండి. తర్వాత మీ ప్రిపరేషన్కి ఇబ్బంది అవుతున్న విషయాలు ఏమైనా ఉంటే కూడా కామెంట్లో చెప్పండి. అండ్ ప్రిపరేషన్ పై ఫోకస్ చేయండి, ఎందుకంటే ఎగ్జామినేషన్ దగ్గరలోకి రాబోతుంది. అకాడమిక్ అంటే మే ఎండింగ్ లో ఎగ్జామ్ అయిపోవచ్చు, ఎందుకంటే అంత బల్లగుద్ది చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు చెప్తున్నారు కాబట్టి ఎగ్జామినేషన్ అయిపోవచ్చు. పోస్టింగ్ అది వేరే విషయం. ఫస్ట్ ఎగ్జామినేషన్ అయిపోతే మనం ఫ్రీగా ఉండొచ్చు. కాబట్టి ఎగ్జామినేషన్ సంబంధించి మీ యొక్క ప్రిపరేషన్ క్వాలిటేటివ్ గా మార్చండి. ఇంతవరకు ఏదో అయింది, కొంత ఫోకస్ చేయలేకపోవచ్చు, కానీ ఇక్కడ నుంచి మీరు ఫోకస్ చేస్తే మంచిగా లైఫ్ లో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you very much.